Hi friends, welcome to మన Ratnam competitive channel. So first of all అందరికీ కూడా ఎవరైతే మన RATNAM COMPETITIVE ఛానల్లో సుమారుగా ఎయిటీ నైన్ పర్సెంట్ ఎనభై తొమ్మిది శాతం వరకు కూడా మన RATNAM COMPETITIVE వాట్సాప్ బ్యాచ్ నుంచి ఆల్మోస్ట్ అండి ఆల్మోస్ట్ నూట నాలుగు, నూట ఆరు, నూట ఇరవై మూడు మీరు కావాలనుకుంటే స్టేటస్ మీరు చూడండి, మార్కులు సాధించినటువంటి ప్రతి ఒక్కరికి, సో మన గ్రూప్ నుంచి క్వాలిఫై అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా తరపు నుంచి, మన ఛానల్ నుంచి, మన బ్యాచ్ వాళ్ళందరికీ, మిగిలిన వాళ్ళందరికీ కూడా హార్ట్ఫుల్గా కంగ్రాచులేషన్స్. సో మీ ప్రిపరేషన్ ప్లాన్ని ఏ విధంగా ఎక్కడ కూడా ఆఫ్ చేయకండి. అలాగే కొంతమంది నిరుత్సాహపడకండి. ఫస్ట్ దయచేసి ఇది నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఎవ్వరు కూడా నిరుత్సాహపడకండి. నేను ఒక్క మార్కులోను రెండు మార్కులోను నేను మిస్ అయిపోయాను అని ఎవరు నిరుత్సాహపడకుండా, ఈసారి TET ఇలా ఇచ్చారు, DSC ఎలా ఉండబోతుంది, మళ్ళా TET ఎలా ఉండబోతుంది, మనం మెలకువగానే ఉండాలండి. ఓకేనా ప్రతి ఒక్కరూ. సో అలాగే ఇక్కడ ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయిగా దయచేసి చూడండి. నేను ముందు నుంచి కూడా హార్డ్ వర్క్ మీదే ప్రిపేర్ చేశానండి. బ్యాచ్ వాళ్ళందరినీ హార్డ్ వర్కే. సో ఈరోజు టెన్త్ క్లాస్కి సంబంధించినటువంటి మెటీరియల్ అంతా, కొత్త టెక్స్ట్ పుస్తకాలు ఉన్నటువంటి మెటీరియల్ అంతా ఎస్జిటి వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి అందరికీ కూడా మెటీరియల్ ఇచ్చేస్తున్నాను ఈరోజే. సో సోషల్ వాళ్ళకి కానీ, ఎస్జిటి వాళ్ళకి కానీ, ఇంగ్లీష్ వాళ్ళకి కానీ, తెలుగు వాళ్ళకి కానీ, సైన్స్ వాళ్ళకి కానీ, ఓకే మ్యాథ్స్ వాళ్ళకి కానీ, వీళ్ళందరికీ కూడా మెటీరియల్ ఈరోజు ఇచ్చేస్తున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి, బయాలజీ వాళ్ళకి, ఫిజిక్స్ వాళ్ళకి, సోషల్ వాళ్ళకి, ఇంగ్లీష్ వాళ్ళకి, హిందీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో నేను మీకు ఉద్యోగం వచ్చే వరకునండి, మీకు ఉద్యోగం వచ్చే వరకు ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తే మనకి నెక్స్ట్ నోటిఫికేషన్ దాదాపుగా ఇన్ని పోస్టులు అవి ఇవి అని చెప్తున్నారు. అర్థమైందా? నేను ఇక్కడ చంద్రబాబు రెండు టీవీ నైన్లో వచ్చినటువంటిది దాన్ని ఇందులో మీకు యాడ్ చేసి పెడుతున్నాను. ఇది నా రిక్వెస్ట్, మీరు దయచేసి మీరు చూడండి. సార్ నేను సిన్సియర్గా చదువుతున్నాను, నాకు DSC వచ్చే వరకు కూడా నాకు మీ గైడెన్స్ కావాలి. నేను క్లాసులు చెప్పట్లేదండి, క్లాసులు కాదు, మీకు వాట్సాప్లో చక్కగా మెటీరియల్ ఇస్తున్నాను, పీడిఎఫ్లో వస్తున్నాయి. వాట్సాప్లోనే నేను మీకు చక్కగా, అంటే ఇంకెంతకాలం జీవితాంతం నువ్వు క్లాసులు వింటానే ఉంటావా?
సో ఈరోజు చాలామంది ఫెయిల్ అయిపోయింది దేంట్లోనంటే, ఫెయిల్ అయిపోయింది ప్ర చాలామంది కేవలం ప్రాక్టీస్ లేకండి. కావాలంటే చూసుకోండి, క్వశ్చన్ ఫ్రేమింగ్ లేదు. నేను అన్ని క్వశ్చన్లు కూడా మీకు కేవలం ప్రతి క్వశ్చన్ కూడా కేవలం నేను మ్యాచ్ the following ఇచ్చాను. ఈరోజు మీరు పాస్ అయితే గొప్ప అనుకున్నారు, కానీ మీరు స్టేటస్ చూడండి, నా ఛానల్ అన్నీ పెట్టాను. వచ్చిన మార్కులు ఆల్మోస్ట్ అందరికీ మూడు అంకెల స్కోర్లే అని చెప్పాను, మూడు అంకెల స్కోర్లే. ఇవ్వండి, ఇంత అద్భుతంగా ఎందుకు చెప్తున్నా, ఊరికనే కాదు కదా, మీకోసం మీ మంచి కోసం చెప్తున్నా. ఇప్పటికీ ఈ రత్న సార్ నేను మిమ్మల్ని ఫాలో అవుతాను, మీరు ఎలా చెప్తే నేను అలా నడుచుకుంటా, మీరు ఏం చదవమంటే అది చదువుతా. సో అది నాకు మీ హార్డ్ వర్క్ నచ్చింది సార్ అనుకున్నటువంటి వాళ్ళైతే క్రింద డిస్క్రిప్షన్లో ఉంది, వాట్సాప్ నంబర్ ఉంది, మెసేజ్ పెట్టండి. చక్కగా మెటీరియల్ వచ్చేస్తున్నాయి కదా, మీరు చక్కగా ప్రింట్ తీసుకుని హ్యాపీగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఓకేనా? అలాగే TET ఎవరికైనా ఇన్ సర్వీస్ టీచర్లు, సో ఒక రకంగా చెప్పాలంటే చాలామంది ఇన్ సర్వీస్ టీచర్లు ఈరోజు బాధాకరం. ఎందుకంటే కొంత కొంత బాగానే పాస్ అయ్యారు, జనరల్ అభ్యర్థులతో పోల్చుకుంటే బెటర్, పర్వాలా. కానీ ఇక్కడ ఇంకొక ప్రధానంగా ఏంటంటే TETలో ఇంకా ఎవరికైనా ఒక మార్కు, అర మార్కు, రెండు మార్కులు, మాకు మూడు మార్కుల దాకా కలవాలి అన్నటువంటి వాళ్ళు ఉంటే ఒక్కసారి నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు అబ్జెక్షన్స్ ఒకసారి మీరు చూడండి. ఇక్కడ అబ్జెక్షన్స్ అబ్జెక్షన్స్ క్లియర్ చేశారా లేదా, అర్థమైందా? సో ఆల్రెడీ అక్కడ అబ్జెక్షన్స్ అనేది క్లియర్ చేసినటువంటి పరిస్థితి అయితే మరి కనిపించట్లేదు, అర్థమైందా? అబ్జెక్షన్స్ ఒకసారి మీరు చూడండి, రెక్టిఫై చేయండి. ఇక్కడ అబ్జెక్షన్స్లో నేను ఇన్ని క్వశ్చన్లు రేస్ చేశాను, ఒక క్వశ్చన్ కూడా నాకు మార్కు కలవలేదు. సో అంటే మా అబ్జెక్షన్స్ ఏమీ క్లియర్ చేయలేదా, సో ఫైనల్ కీలో కూడా ఇలాగే ఉన్నాయి అన్నటువంటి వాళ్ళు ఎవరైనా సో అండ్ సో నీ డౌట్లు కనుక ఉంటే ఉంటే కనుక మీరు వెంటనే విద్యాశాఖను అప్రోచ్ అవ్వచ్చు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఏమంటే అర మార్కు, పావు మార్కు, రెండు మార్కులు ఉన్నా కానీ వాళ్ళ జీవితాన్ని ఇప్పుడు ఏం చేస్తుంది, ఇన్ సర్వీస్ టీచర్ల జీవితం గట్టెక్కుతుంది. అలాగే జనరల్ అభ్యర్థులు కూడా ఒక మార్కు, అర మార్కు అటు ఇటు చాలామంది పావు మార్కులతో ఉండిపోయారండి, అర మార్కులతో జస్ట్ పాయింట్లో ఉండిపోయారు. సో దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ డిఎస్సి పోస్టుల విషయానికి వస్తే కనుక మీకు ఇక్కడ పోస్టులు చెబుతున్నారు, అందుకే నేను ఈ వీడియోలో పెట్టాను. అది కూడా సాక్షాత్తు కూడా ఈ సంవత్సరం రిటైర్మెంట్ అంటున్నారు, అవి ఎంతవరకు అన్నది తెలియదు. కానీ ఒకటండి, నేను డిఎస్సి అభ్యర్థులకి చెప్పేది ఒకే ఒక విషయం, నీకు డిఎస్సి జాబ్ రావాలనుకుంటే రత్నం సార్ చెప్పింది జాగ్రత్తగా విను. లేదు నేను హార్డ్ వర్క్ చేయలేను, ఏమో నాకు చాలామంది వాట్సాప్లో మెసేజ్ పెట్టారు, ఇలా హార్డ్ వర్క్ చేసేవాళ్ళు కాదండి, హార్డ్ వర్క్ చేసే హార్డ్ వర్క్ చేసేవాళ్ళు అంటే వేరు, అదే హార్డ్ వర్క్ చేసేవాళ్ళు అంటే మీరు స్టేటస్ చూసిన తర్వాత జాయిన్ ఉండాలా, అర్థమైందా? నేను టెలిగ్రామ్ గ్రూపు, వాట్సాప్ బ్యాచ్లు అన్నీ చక్కగా ఎందుకు చేస్తున్నా తెలుసా? సో మిమ్మల్ని ఒక ప్రగతి పదంలో నడపాలి, మిమ్మల్ని ఉద్యోగులుగా మిమ్మల్ని తీర్చిదిద్దాలి. సో దాని గురించి అంతకని ఏమీ కాదండి. అర్థమైందా? చాలామంది చక్కగా అర్థం చేసుకుంటారు కదా అని నేను ఆశిస్తూ ఉన్నాను మిత్రులారా, ఓకేనా?